జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం, మొదటిసారిగా హనుమాన్ చాలీసాను విన్నవారెవరు? శ్రీరామచరిత మానస్ను రచించినది భక్తాగ్రగణ్యుడు అయిన గోస్వామి తులసీదాసు. ఈయన రామచరిత మానస్ను గానం చేస్తూ ఉంటారు. ఎక్కడ రామచరిత మానస్ను గానం చేసినా ఈ తులసీదాసు హనుమ స్వయంగా వస్తారు. ఒకరోజు ఈ రామచరిత మానస్ను ఈ తులసీదాస్ వారు గానం చేస్తూ ఉంటారు. అంతా అయిపోయిన తరువాత అందరూ వెళ్ళిపోతారు. ఒక వృద్ధుడు మాత్రం అక్కడే ఉంటారు. అప్పుడు తులసీదాస్ వచ్చి ఆయనకి నమస్కారం చేస్తారు. అప్పుడు ఆ వృద్ధుడు తన నిజ రూపాన్ని తులసీదాస్కి దర్శింపచేస్తారు. ఆ వచ్చినది ఆంజనేయ స్వామి. అప్పుడు తన్మయంతో ఈ గోస్వామి తులసీదాసు ఒక స్తోత్రాన్ని ఆయన ముందు విన్నవిస్తారు. అదేనండి హనుమాన్ చాలీసా. మొట్టమొదట విన్నది మన హనుమంతుల వారేనండి. ఎక్కడ రామచరిత మానస్ కానీ శ్రీరామనామ సంకీర్తన కానీ జరుగుతుందో అక్కడికి తప్పక హనుమ వేంచేస్తారు. తెలుసుకున్నాం కదండి, హనుమాన్ చాలీసా మొదటిసారిగా విన్నది మన ఆంజనేయ స్వామేనండి. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.